నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మాడుగుల శివప్రసాద్ గురూజీ. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, దీపావళి రాబోతోంది. మరి దీపావళి అనగానే చాలా మంది ఓన్లీ దీపావళి అమావాస్య రోజున ఒక్క రోజున మాత్రమే పండగ అంతా జరుపుకుంటూ ఉంటారు. సాధారణంగా ఇది శాస్త్ర ప్రకారంగా ఐదు రోజుల పండగ అని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. మరి ఐదు రోజులుగా ఈ పండగని జరుపుకోవాలి అని అంటే మనకు ధనత్రయోదశి నుంచి యమద్వితీయ వరకు ఈ ఐదు రోజులు కూడా విధానాలు ఆచరించాలి. ఏ రకంగా ఆరాధించాలి, ఏ రోజున ఎటువంటి విధానాలు ఆచరిస్తే అమ్మవారు అనుగ్రహం మన పైన ఉంటుందో వివరించండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. మామూలుగా మనకు ప్రతి పండగలు అనేటువంటివి వస్తున్నాయి అంటే సాంప్రదాయం, సంస్కృతి, మన సంస్కృతి మనము ఏ విధముగా నడుచుకోవాలి, ఎలా నడుచుకుంటే మన జీవితము అభ్యున్న పదములో ముందుకు వెళ్ళటానికి అవకాశాలు ఎక్కువ, మనము ఆచరించేటువంటి విధానాలు, విధి విధానాలు రేపు భవిష్యత్తులో మన పిల్లలు కూడా వాటిని ఆచరిస్తూ అలా అలా ముందుకు తీసుకువెళ్ళటానికి మనము కొన్ని మనకు శాస్త్రాలు చెప్పబడి ఉన్నాయి. మామూలుగా దీపావళి పండుగ అనే దానికంటే ముందు సరే ధనత్రయోదశి, చతుర్దశి, నరక చతుర్దశి, దీపావళి అమావాస్య, అలాగే మామూలుగా యమ మామూలుగా ఇది అయిన తర్వాత పాడ్యమి, ద్వితీయ, యమ ద్వితీయ అని చెప్పుకుంటాం మామూలుగా.
అవును గురువు.
భగణీ హస్త భోజనం ఆనాడు అంటే ఏమిటి దీని అర్థం ఏమిటి? దీపావళి పండుగ అయిన వెంటనే అంటే ధనత్రయోదశి నాడు అంటే వీటికి ఏమిటి అంటే ఏ పండుగ వచ్చినా ఏది మనము ఆచరిస్తూ చేసుకుంటూ ఉండినా ఎవరైతే మన ఇంటి నుండి వివాహమై అత్తగారింటికి వెళ్ళిపోయి ఉంటారో ఆడపిల్లలు, మనం మామూలుగా ఆడపిల్ల పుట్టంగానే లక్ష్మీదేవి పుట్టింది, అమ్మవారు పుట్టింది అని సంతోషిస్తాం.
అవును గురుగారు.
అందుకే ఇంటి ఆడపిల్లను గౌరవించుకుంటే ఎంత గౌరవిస్తే అంత పుణ్యప్రదం, మనకు మేలు జరుగుతుంది అనేటువంటి భావనతో ఈ వీళ్ళు కూడా ఆడవాళ్ళు పుట్టినింటి మేలును కోరుకునేటువంటి విధముగా తన అత్తగారింటి మెట్టినింటి మేలు కోరే విధంగాను ఉండాలి, ఉంటారు. అలాగే జరుగుతూ ఉంటుంది. ఎక్కడో ఒకరిద్దరు ఏదో తేడాలు ఉంటే ఉండవచ్చునేమో, అంతేగాని మొట్టమొదటి నుంచి అనాదిగా వస్తుండేటువంటి పండుగల్లో వీటి అర్థం. ఈ ధనత్రయోదశి నాడు ఏమిటి మనం మామూలుగా ఎలా ఏమిటి ఏం సంగతి అంటే మామూలుగా ఈ అక్షయ తృతీయ, ధనత్రయోదశి ఇవన్నీ ఒక దీంట్లో ఒక దీనికి వచ్చినవి.
హ్మ్. హ్మ్.
ఏదైనా మనం ఒక వస్తువు కొంటున్నాము పండుగ ముందు అనేటువంటిది ఒకటి.
హ్మ్.
చతుర్దశి నాడు ఇంకా కొనడం చేయటం అనేటువంటివి ఉండవు. త్రయోదశి నాడే కొనాలి ఏది కొన్నా.
అవును. హా.
చతుర్దశి రోజు చేసేటువంటిది ఏమిటి అంటే మామూలుగా ఇల్లు అంతా కూడా శుభ్రం చేసుకోవటం.
ఓకే.
ఈరోజు చేసుకున్నటువంటివి ఆ రోజు పూజ చేసుకోవటము అమావాస్య రోజు.
హ్మ్. అమావాస్య రోజు.
ఈ దీపావళి అమావాస్య నరక చతుర్దశి అనేటువంటిది ఏమిటి?
హ్మ్.
నరకాసురుడి సంవధ అనేటువంటిది మనం చెప్పుకుంటున్నాము. ఒక నరకాసురుడు అనేటువంటి రాక్షసుడు ప్రజలను అనేక రకాల ఇబ్బందులు పెడుతూ ఉన్నాడు కాబట్టి ఆనాడు శ్రీకృష్ణుడితో మొరపెట్టుకుంటే అమ్మవారితో సహా వచ్చి ఇద్దరూ కూడా ఆయన సంహరించి రాక్షసుణ్ణి వీళ్లకు మేలు చేశారు.
హ్మ్. హ్మ్.
ఆ రోజుల్లో మన ఇప్పుడు మాదిరిగా వీధి దీపాలు అవి ఎక్కువ ఉండేటువంటివి కాదు. ఇప్పుడు మనం పెళ్ళిళ్ళు పేరెంటాలు జరిగితే లైటింగ్ వాడికి చెప్పినామంటే వాడు చాలా లైట్లు తెచ్చి పెడతాడు, రకరకాల లైట్లన్నీ తెచ్చి పెడతాడు స్టేజీల మీద.
ఆహా! హ్మ్. అవును గురుగారు. హ్మ్. హ్మ్.
ఈ ఎలక్ట్రికల్ వ్యవహారం అంతా రాని రోజులలో కాగడాలు, దీపాలు, పెద్ద పెద్ద దీపాలు పెట్టి ఇంటి ముందు వెలిగించుకోవటం చేయటం ఇదే ఆనవాయితీ.
హ్మ్. ఆ!
అందువల్ల దీపావళి అనేటువంటిది, ఆవళి అంటే ఏమిటి?
హ్మ్.
వరుస. దీపం, దీపావళి అంటే దీపాల యొక్క వరుస, దీపావళి పండుగ.
ఓకే.
ఏమిటి ఏమిటి దీపావళి అంటే మన జీవితాల్లో కొత్త వెలుగులు.
హ్మ్.
రాక్షసుడి యొక్క పరిపాలన ముగిసింది, ఇంకా మనకు మేలు జరుగుతుంది, స్వతంత్రము వచ్చింది, మనకు స్వేచ్ఛ అయినటువంటి జీవితాన్ని మనము గడపవచ్చును. గాలి పీల్చాలన్నా, ఒక చోటికి వెళ్ళాలన్నా, బయటికి కదలాలన్నా రాక్షసుడి యొక్క బెడద ఎక్కువగా ఉండింది. ఆ రాక్షసుడు లేడు, ఇక మనకు జీవితంలో రాడు అని అనుకున్నప్పుడు, ఎప్పుడైతే ప్రాణముతో లేడు, ఏదో వేరే ఊరికి పోయినాడు, ఇంకో చోటు ఉన్నాడు అంటే మళ్ళీ వస్తాడేమో అని భయపడేటువంటి సన్నివేశం ఉంటుంది.
ఆ! అవును. వస్తాడు. అవును.
ఇంకా వాడిని సంహరించినారు, సంహరించినారు కాబట్టి ఇంకా ఆనందం, ఆ ఆనందంతో చేసుకున్నటువంటి పండుగ అనేటువంటిది ఒకటి.
హ్మ్. హ్మ్.
అలాగే మామూలుగా ధనలక్ష్మీ పూజ అనేటువంటిది ఇక్కడ. ఇక్కడ ధనత్రయోదశి, ధనం ధనం అనేటువంటిది మనకు ఎక్కువగా వాడుతూ ఉంటాం మనం ఇప్పుడు.
ఉమ్. అవును అవును.
ఇక్కడ ఏమవుతున్నది అంటే వ్యాపారస్తులందరూ కూడా ఎటువంటి వ్యాపారాలు చేసుకునే వాళ్ళైనా ఆ రోజు వరకు ఉండేటువంటి అప్పులు అవన్నీ కూడా తీర్చేసుకుంటే మళ్ళీ దీపావళి పండుగ తర్వాత నుంచి అన్ని కొత్తవి ఏదైనా అప్పులు అవి పెట్టుకున్నా చేసినా ఆ రోజు క్లియర్ అయిపోయింది అక్కడికి పాత పద్దులన్నీ కూడా అనేటువంటి.
ఉమ్. ఓకే.
అంటే మనం కూడా దీని అర్థం ఏమిటి, మనం ఏదైనా తప్పులు పొరపాట్లు చేసి ఉంటే అక్కడికి పోయింది అజ్ఞానాంధకారంతో, మళ్ళీ కొత్తగా మన అటు కొత్తగా తప్పులు చేయాలని కాదు, మనలో ఉండేటువంటి పోగొట్టుకొని కొత్త పుంతలు అంటే మనలో ఒక ఔన్నత్యాన్ని పెంపొందించుకునేటువంటి విధముగా మన నడవడిక ఉండి చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి అనేటువంటి భావనతో వెళ్తూ ఉంటాం.
ఆ. చేయకుండా <laughs> ఆ. ఉమ్. ఓకే.
సహజముగా ప్రతి వాళ్ళు ఏమిటంటే ఇక్కడ ఇంకొకటి చెప్పాలి, ధనము మాకు నిలబడడం లేదు గురువుగారు, మేము ఎంత పెట్టుకుందామన్నా కుదురుకోవడం లేదు, మాకు ధనము రావటం లేదు, వస్తే మిగలటం లేదు అని అనుకునేటువంటి వాళ్లకు ఈ దీపావళి అమావాస్య అనేటువంటిది చాలా ముఖ్యముగా చేసుకోదగినటువంటిది.
ఉమ్. ఉమ్. ఓకే.
మామూలుగా ధనలక్ష్మి పూజ అనేది చేస్తాం.
ఉమ్.
చేస్తూ ఉన్నప్పుడు మనం ఏం చేసుకోవాలి అంటే సహజముగా ఎవరైనా కూడా ఇక్కడ పాటించాల్సింది ఏమిటి, ఆ రోజు గనక ఒక్క ఐదు సార్లు పంచమం శుభం అన్నారు కాబట్టి ఎప్పుడైనా డబ్బును మనం ఇప్పటి నుంచి పాటించాల్సింది ఏమిటి అంటే చీకట్లో పెట్టుకోవాలి ఎప్పుడు కూడా డబ్బును.
ఉమ్. ఆ.
దీపావళి మన జీవితము వెలుగులు, దీపాలు పెట్టుకోవడము, మామూలుగా కాకర పువ్వులు వెలిగించుకోవటము, చిచ్చుబుడ్డులు వెలిగించుకోవడం ఇవి తర్వాత సంగతి.
ఆ.
డబ్బును చీకట్లో పెట్టుకోవడం అనేటువంటిది చాలా అవసరం.
అంటే గురుగారు చీకట్లో అంటే?
చీకట్లో అంటే ఏమిటంటే అమ్మ, మనం ఇప్పుడు మాస్టర్ బెడ్రూములో నైరుతిలో బీరువా పెట్టి ఉత్తరముఖంగా పెట్టుకోమని చెప్తున్నాం వాస్తురీత్యా, వాస్తుశాస్త్రం రీత్యా.
ఆ. అవును.
నైరుతిలో నృతి అనేటువంటి రాక్షసుడు ఉంటాడు కాబట్టి నైరుతిలో ఎప్పుడు కూడా చీకటి ఉంటుంది మనకు శాస్త్ర వాస్తుశాస్త్ర ప్రకారంగా.
ఉమ్. ఓకే ఓకే.
లైట్లు వేసి దీపాలు వే లైట్లు వేసుకొని మనము డబ్బులు ఎంచుతూ ఉంటాం.
అవును.
అలా కాదు, చిరు దీపములో గనక డబ్బులు ఎంచుకుంటూ అక్కడ ఎప్పుడైతే లోపల గుంభనముగా పెట్టుకుంటామో తప్పకుండా ఎక్కువ ఖర్చు కాకుండా తక్కువ ఖర్చు కావటము, డబ్బు రావటానికి అవకాశం ఏర్పడుతుంది ఎక్కువగా.
ఉమ్. ఆ. ఓకే ఓకే.
ఇది పాటించాలి అందరూ కూడా. మనం ఎంచేటప్పుడు చూడండి బహిర్గతంగా ఇలా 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 అందరికి కనపడేటట్టుగా పెంచుతుంటారు.
ఉమ్. అవును, కనపడేటట్టు.
అలా ఎంచరాదు.
ఉమ్.
అలా ఎంచకుండా లోపల జాగ్ర అంటే గుంభనం ఒక లోపల సైడుకు ఒక పక్కకు తిరిగి ఎంచి ఒక జాగ్రత్తగా అని చెప్పి చేతిలో ఇచ్చేయడం.
ఆహా!
అంటే గుంభనముగా ఎప్పుడైతే ఇచ్చుకోవడాలు తీసుకోవడాలు ఉంటాయో అది గొప్పతనం.
ఓకే. హ్మ్. హ్మ్.
చాలామంది జేబులో కట్ట ఉంది కదా అని తీసి ఇలా టకటకా వెంచి అన్ని చోట్ల చేస్తూ ఉంటారు.
అవును. అవును.
ముఖ్యంగా దానికి ఏమవుతుంది అంటే ఏమి కాదు, నిర్లక్ష్య భావన అనేటువంటిది ఏర్పడుతుంది.
హ్మ్. ఓకే. ఓకే.
అలా ఎంచరాదు.
హ్మ్.
అంటే మనం నా దగ్గర చాలా ఉంది అనేటువంటి గొప్పతనానికో ఇంకో దానికో అనేటువంటిది కాదు ఇక్కడ.
హ్మ్.
అమ్మవారిని ఎంత మనము జాగ్రత్తగా లోపల డబ్బును గనక మనము ఎవరికీ తెలియకుండా లోపలికి వెళ్ళి తీసుకొని వచ్చి ఇదిగోండి అని. అందుకే పెళ్ళిళ్ళల్లోనూ ఇంకో చోటగాను ఒక కవర్లో పెట్టి ఏదో ఉంది అన్నట్టుగా చదివించేటువంటి దానికి గల కారణము కూడా, ఎవరికైనా ఏదన్నా చదివించాలి అంటే ఎందుకు ఒక గుంభనంగా లోపల అది అట్లాగే తెచ్చి వచ్చుగా వస్తువు పలానా తెచ్చినారని తెలిసేటట్టుగా.
హ్మ్. ఓహ్! హ్మ్.
అలా తెలియరాదు.
హుహుహు.
తెలియకుండా లోపల ఏదో ఉంది ఏదో ఉంది అనేది తీసుకున్నవాడు తర్వాత చూసుకుంటే తెలుస్తుందిగా.
అవును.
అంటే వీళ్ళు ఏం మనమేమనుకుంటామంటే ఏదో తక్కువ ఒక వెయ్యో రెండు వేలో ఇస్తాం, మరీ తక్కువ ఇస్తున్నామంటే బాగుండదు, అయితే సరే ఏదో శక్తి కొద్ది ఇచ్చినామని ఏదో అనుకుంటారు వీళ్ళు. అనుకోవడానికి సవా లక్ష మంది సవా లక్ష అనుకుంటారు.
హ్మ్.
కానీ ఆ డబ్బును డబ్బుగా కాకుండా ఎప్పుడైతే గుంభనంగా ఇస్తామో అది ఎక్కువగా రాబడి నిల్వ ఉండటానికి చాలా అవకాశం ఏర్పడుతుంది.
ఓకే.
అది దీపావళి పండుగ రోజు చేస్తే ప్రారంభం చేసినామంటే అట్లా మనము ఖచ్చితముగా అందరికీ డబ్బు నిలబడడం రావడం అనేది జరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ రోజు లక్ష్మీ పూజ చేసుకోవడానికి గల కారణము కూడా ఎందుకు అంటే ఆ రోజు అక్కడ లక్ష్మీ అమ్మవారిని మనం ఏం చేస్తారంటే చాలామంది అక్కడ నోట్ల కట్టలు పెట్టి కాయిన్స్ పెట్టి నేను చాలా పూజ చేసుకుంటున్నా అనేటువంటి ఆ పూజ అక్కడ చేయకూడదు.
అవును. హ్మ్.
లక్ష్మీ పూజ అంటే ఏమన్నారు అంటే ఇక్కడ మనం మామూలుగా పటం పెట్టి చేసుకొని, పూర్వము ఏముండింది అంటే మామూలుగా ఈ స్థిరాస్తులకు సంబంధించి డబ్బుకు మాత్రమే ఉండేటువంటిది వెండి బంగారు అన్నీ పెట్టుకోవడానికి ఇనపెట్టెలు ఉండేటివి.
హుహుహు.
ఆ ఇనపెట్టెకు పూజ చేసేవాళ్ళు.
ఓహో!
ఆ ఇనపెట్టెకు హారతిచ్చి టెంకాయ కొట్టి అన్నీ చేసి చేసేటువంటి తత్వం ఉండింది. ఇప్పుడు ఏమిటంటే కాయిన్స్ తెచ్చి అమ్మవారిది పెట్టి బయట పెట్టి అందరినీ రమ్మని మనం ఏదో చేస్తున్నాము అనేటువంటిది ప్రతిదీ మనం బహిర్గతం చేస్తున్నాం.
ఆ! అవును. అవును గురుగారు.
అది తప్పు. అందుకని అలా బీరువాకు మన బీరువాల్లో బట్టలు అవి పెట్టుకోవడానికి ఇంకొక బీరువా వేరే పెట్టుకొని డబ్బు మాత్రమే పెట్టుకోవడానికి అనేటువంటిది ఒక చిన్నది ఏదైతే లాకర్ లాగా ఉంటుందో ఆ లాకర్కు పూజ చేసుకోవటం అనేటువంటిది ధనలక్ష్మీ పూజ అనేటువంటిది ఈ అమావాస్య నాడు చేసుకోవాల్సినటువంటి విధానం.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
దానికి కూడా నిజానికి కుష్మాండము అనేటువంటిది తీయాలి.
హ్మ్. ఆ రోజున.
గుమ్మడికాయ ముందు దిష్టి తీసి తీసుకుపోయి బయటికి పోయి బయటికి పోయిన తర్వాత దాన్ని పగలగొట్టేసుకుంటే దానికి దిష్టి ఉంటే పోతుంది, రావటం అనేది జరుగుతుంది.
హ్మ్. ఓకే.
ఎందుకంటే మన ఇంట్లో బంధువులు వాళ్ళు వీళ్ళు చాలామంది వస్తుంటారు కాబట్టి అబ్బా బీరువాలో పెట్టుకున్నారు ఉంది మనస్సు కదా అనుకుంటారు, తప్పు లేదు.
అవును.
అంటే అంటే మనిషికి నరుడి దృష్టికి నాపరాయి పగులుతుంది అని సామెత ఉంది కాబట్టి ఇంకా అలాగే తర్వాత మళ్ళీ భగణీ హస్తభోజనం అని చెల్లెలతోనూ అక్కలు వీళ్ళు ఉంటే సోదరుణ్ణి పిలిచి పెట్టడం.
హ్మ్. హ్మ్. హా!
అది యమధర్మరాజుని ఏమి అనేటువంటి ఆమె యమధర్మరాజును ఎవరైతే ఈరోజు అలా రక్త సంబంధికులు భోంచేస్తారో ఆ రోజు నేను వాళ్లకు ఎటువంటి ఇది చెయ్యను అనేటువంటి ఒక కథ మనం చెబుతుంటాం. దానికి కథలు దండిగా ఉన్నాయి మన దానిలో చెప్పడానికి.
హ్మ్.
అలా చేస్తూ ఉంటారు కాబట్టి అదొకటి భగనీ హస్తభోజనం. ఇవన్నీ ఎందుకు పెట్టారు అంటే రాకపోకలు, చెల్లెళ్ళు రక్త సంబంధాలు పోగొట్టుకోకుండా, ఒకరిని చూస్తే ఒకరు కోట్ పోట్లాడకుండా, అబ్బా వచ్చిందిరా నాయన ఇంట్లో నుంచి తీసుకుపోవడానికి మా అక్క మా చెల్లి అని తిట్టుకోకుండా చేసుకోకుండా, వచ్చినావా దా సంతోషం అని అనేట్టుగా ఉండి, ఏదో ఇది కావాలంటే ఓ తీసుకో నీకంటే ఎక్కువ ఏముంది అనేటువంటి విధానంతో ఇస్తే అబ్బా నేను ఎప్పుడు పోయినా మా ఇంట్లో ఇస్తారు అనేటువంటి, అట్లని వాళ్లకు ఉండకుండా ఊడ్చుకొని మొత్తం తీసుకుపోవడము కరెక్ట్ కాదు.
హ్మ్. అవును. <chuckles> హ్మ్. ఆ! అవును.
అది రెండు రకాల, వీళ్ళు బాగుండాలి వాళ్ళు బాగుండాలి. మన ఇంటి ఆడపిల్లని ఎప్పుడైతే మనం బాగా చూసుకుంటామో మన ఇంటికి వచ్చినటువంటి వాళ్ళు కూడా ఇంకో చోట ఆడపిల్లే కదా వస్తుంది.
అవును.
వాళ్ళు వాళ్ళ ఇంట్లో పుట్టినింట్లో వాళ్ళకు జరిగే మర్యాదలు జరుగుతాయి, మన ఇంట్లో మనం చేసేటువంటి మర్యాదలు మనం ఇవి ఇవన్నీ సాంప్రదాయాలతో కూడుకున్నటువంటి ఒక పండుగ.
హ్మ్.
అంటే కుటుంబం అంతా కలిసిమెలిసి చేసుకోవాల్సినటువంటి రోజు, దాన్నే పండుగ.
అవును. హ్మ్.
ఏమయ్యా ఇంతమంది వచ్చినారు మీ ఇంట్లో ఏం పండగనా అని అడుగుతారు.
హ్మ్. అవును.
అంటే పండగనా అంటే పండగ అయితే మిగతా దేశ పండగ అయితే అందరూ చేసుకుంటారు, కానీ ఏం విశేషం, ఏం పండగ, ఏం పండగ మీ ఇంట్లో అని అడుగుతారు.
హా! అవును. అవును.
ఆ పండగ ఏం పండుగ అని అడుగుతున్నా అంటే ఏదో విశేషము, అంటే ఆ శుభకార్యాన్ని పండుగ అనేటువంటి పదం వచ్చింది.
హ్మ్. హ్మ్.
అందువలన ఈ ఐదు రోజుల పాటు చేసుకునేటువంటి విధానము అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ రోజుల్లో అనుకూలాన్ని బట్టి ఎవరికి వాళ్ళు ఎంతవరకు అంతవరకు చేసుకుంటూ వెళ్తున్నారు తల్లి. ఇది వాస్తవం.
ఓకే. గురుగారు, ఎక్కువగా కార్తీక మాసం వచ్చింది అనగానే అన్ అంటే ప్రతిరోజు ప్రతి ఒక్క విశేషమైన కార్యక్రమం చేస్తూనే ఉంటారు. దీపారాధన కానివ్వండి, దానాలు కానివ్వండి, రకరకాలుగా పాటిస్తూ ఉంటాం. కానీ ముఖ్యంగా వనభోజనాల కార్యక్రమం అనేది కార్తీక మాసంలోనే వెళ్ళాలి అని చెప్పి అంటూ ఉంటారు. అసలు ఎందుకని కార్తీక మాసంలో వనభోజనాలకు వెళ్ళాలి? ఎవరు వెళ్ళొచ్చు? ఎవరు వెళ్ళకూడదు? నేను ఎందుకు అడిగానో మీకు అర్థమయ్యే ఉంటది. ఈ వెళ్ళొచ్చు, వెళ్ళకూడదు అనే దాంట్లో కూడా నేను, నా వాళ్ళు మాత్రమే అనే ఒక పరిమితులు కూడా మనకి ఇందులో కనిపిస్తున్నాయి కొన్నిసార్లు చూస్తూ ఉంటే. వాటి గురించి ఒక్కసారి వివరించండి.
కార్తీక మాసము వనభోజనము అనేటువంటి కార్తీక మాసంలో సామూహిక వనభోజనాలు అనేటువంటివి పెట్టుకుంటారు మామూలుగా.
ఇక్కడ ఏమవుతున్నదంటే అమ్మ, ఎందుకు ఉసిరిక వృక్షము కింద భోజనము చేస్తే పరమ పుణ్యప్రదం అనేటువంటిది చెప్పాడు.
హ్మ్.
ఇక్కడ కార్తీక మాసములో ఏమిటి అంటే, కార్తీక మాసములో పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహము అనేటువంటిది పరిపూర్ణముగా ఉంటుంది. అంటే మిగతా రోజుల్లో మిగతా నెలల్లో ఉండదా గురువు గారు? అందుకే సోమవారము సోమవారము మాత్రము ఈశ్వరుడికి ప్రాధాన్యతగా, శుక్రవారము అమ్మవారికి లక్ష్మి, మనం మామూలుగా మంగళవారము శుక్రవారం మాత్రం అమ్మవారికి ప్రాధాన్యత అని పెట్టుకున్నాం.
ఆ! అవును.
ఈ శుక్రవారాలు అమ్మవారికి, మంగళవారాలు కలిపి సోమవారము కలిపి అన్ని రకాల కార్తీక మాసంలో ప్రతిరోజు ప్రాధాన్యత ఉంటుంది అమ్మవారికి స్వామివారికి.
హ్మ్.
ఎందుకు అంటే జగన్మాత జగత్పిత ఇద్దరు పార్వతీ పరమేశ్వరులు, సృష్టిలో ఆది దంపతులు వాళ్లే.
హ్మ్. ఆ!
అందుకని మూలము వాళ్లే, మూలము అమ్మవారే. అందువలన వాళ్ళిద్దరి యొక్క అనుగ్రహము, ఆ దంపతుల యొక్క అనుగ్రహము పరిపూర్ణముగా ఉంటుంది.
హ్మ్.
ఉసిరిక వృక్షము కింద మనము వనభోజనము అనేటువంటిది ఉంది.
ఆ!
ఎందుకు ఉసిరిక వృక్షం కింద చేస్తే ఏమొస్తుంది, వనభోజనం చేస్తే మనకు వచ్చే లాభం ఏమిటి అనేది ఒక్కసారి మనం ఇక్కడ ఆలోచన చేయాలి.
హ్మ్. అవును.
ఇది కీలకం.
హ్మ్.
ఎప్పుడైతే శంకరాచార్యుల వారు
ఆ!
ఒక వృద్ధురాలి ఇంటి ముందు మామూలుగా ఆయన భిక్ష కోసమని వెళితే, నాయన నా దగ్గర ఒక ఉసిరికకాయ తప్ప వేరే లేదు,
హ్మ్.
ఆ ఉసిరికను తీసుకొని ఈమె ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నది తల్లి అని శంకరాచార్యుడు ఒక స్తోత్రం చేసినాడు.
హ్మ్.
ఎవరి కోసం చేసినాడు? ఆయన కోసం చేయలే.
ఆ!
నిజాయితీ పరురాలు, పరమ భక్తాగ్రేసురాలైనటువంటి అక్కడ ఆమె దగ్గర ఎంత యథార్థము నిజము, ఎంత ఆమెకు భక్తి ఉందో అది శంకరాచార్యుడికి తెలుసు కాబట్టి ఆ సమయానికి ఆమెకు ఉండేటువంటి బాధలు తొలగించాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టే ఆయన ఆ ఇంటి దగ్గరికి పోగలిగినాడు.
అవును. హ్మ్.
అందుకే భగవంతుడు మనకు ఎప్పుడైనా కన్ను తెరిచినాడు అంటే ఏ క్షణమైనా సిరి తా వచ్చిన వచ్చును సలలితముగా నారికేళ సలలి విభంగిన్ అని చెప్పిన కారణం. టెంకాయలోకి నీళ్ళు ఎలా అయితే వస్తాయో అలా మనకు నిజంగా మనము చేసినటువంటి పుణ్యఫలం ఏదైనా ఉంది అంటే తప్పకుండా మనకు అలా వస్తుంది, భగవంతుడు అమ్మవారు మనకి ఇస్తుంది అనేటువంటిది ప్రామాణికత.
అవును. హ్మ్.
ఆ ఉసిరికకాయ అనేటువంటిది కోరిక తీర్చింది కదా, ఆమె కోరిక తీర్చింది కదా.
ఆ!
ఈ ఉసిరిక వృక్షము కింద మనము కావాల్సినటువంటి వ్యక్తులు మనమందరము కూడా అక్కడికి వెళ్ళి మనకు కావాల్సినటువంటి వ్యక్తులను అందరినీ పిలుచుకొని వనభోజనము అనేటువంటిది ఎప్పుడైతే చేస్తామో ఆ ఉసిరిక వృక్షము చుట్టూ, ఉసిరిక వృక్షము కింద కానీ ఆ దాని దగ్గర కానీ ఎప్పుడైతే చేస్తామో, ఏ కారణం చేస్తే చేస్తాము మనము భోజనము సమయంలో మనం ఎందుకు పిలుస్తాము?
ఉమ్.
అందరూ రావాలి.
ఉమ్.
ఇది కులమతాలకు అతీతముగా పిలుచుకునేటువంటి వనభోజనం.
అవును.
దీంట్లో కూడా మళ్ళీ ఎవరికి వాళ్ళు, ఏ కులం వాళ్ళు ఆ కులం మా కులానికి మాత్రమే, మా కులానికి మాత్రమే అని పెట్టుకుంటున్నారు.
అవును అవును గురుగారు.
నిజానికి మనకు ఎవరి కులం వాళ్ళకు మాత్రమే వాళ్ళు భోజనాలను పెట్టుకునేది కాదు, అందరూ రావాలి. ఆ వనభోజనములో తినాల్సినటువంటిది కూడా శాకాహారము మాత్రమే, అది గమనించాలి.
ఉమ్.
సరే, మిగతా తిండ్లు తినేటువంటి వాళ్ళు మామూలుగా తినేటువంటిది వేరు.
అవును. ఉమ్.
వనభోజనం అనేటువంటిది మనం చేస్తూ ఉన్నప్పుడు మిగతా మిగతా ఆహారాలన్నీ చేసి అట్లా కాకుండా శాకాహారం అందరూ తినగలిగినటువంటిది ఎప్పుడైతే మనము చేసుకుంటామో అక్కడ భోజనాల దగ్గర మనస్సిప్పి మనము ప్రేమతో, పరమ ప్రేమతో ఎవరికైతే రండి అని భోజనము పెడుతున్నాం.
ఉమ్.
భోజనానికి లేక ఎవరు రారు కదమ్మా.
అవును.
ఇంట్లో భోజనం లేక వస్తారా?
లేదండి.
కాదు. వనభోజనం మనం వెళ్ళాలి.
ఉమ్.
కార్తీక మాసం ఎప్పుడూ ఇంట్లో తింటుంటాం, ఇంట్లో రోజు తినేదే.
అవును. ఆ. అవును.
ఇలాంటి వనభోజనం అనేటువంటిది పెట్టిన కారణం ఏమిటి అంటే అక్కడికి కూడా నాలుగు మంచి మాటలు. ఇప్పుడు మనం ఏకదా నైమిషారణ్యే అని ఎట్లయితే నైమిషారణ్యములో సూత మహర్షి అనేటువంటి వాడు ఉన్నాడు, ఈ మునులందరూ కూడా ఆయన్ను ప్రతిదీ అడుగుతున్నారు అంటే అలా చెప్పగలిగినటువంటి వాళ్ళను, నాలుగు మంచి మాటలు చెప్పగలిగినటువంటి వాళ్ళను పిలిచి మంచి మాటలు అనేటువంటివి విని తద్వారా భోజనము చేసి అందరూ సంతోషముగా బాగుండాలి అనేటువంటి కోరిక ఎప్పుడైతే ఆ ఉసిరిక వృక్షము వాటి దగ్గర ఎప్పుడైతే కోరుకుంటామో ఆ ఫలాలు శీఘ్రముగా ఫలించటానికి ఎలా అయితే శంకరాచార్యుడు స్తోత్రము చేస్తే కనకధారా స్తోత్రముతో బంగారు ఉసిరిక కాయలు ఎప్పుడైతే ఒక రాశి ప్రదముగా పడ్డాయో ఇక్కడ కూడా మన కోరికలు తీరటం అనేటువంటిది జరుగుతుంది.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
ఆయుష్ పెరుగుతుంది ఉసిరిక ఉసిరిక వృక్షం కింద, ఆరోగ్యము బాగుంటుంది.
ఆహా. ఉమ్.
ఆరోగ్యం బాగులేనటువంటి వాళ్లకు కానీ లోపల ఏదైనా కలతలు, కక్షలు, కార్పణ్యాలు ఇవన్నీ పెట్టుకుని మనం సాధించేది ఏమిటి?
ఏముండదు.
వాటి వల్ల ఏమీ రావు.
మన ఆరోగ్యం మనం పాడు చేసుకోవడం.
అందువలన అందువలన ఆ ఉసిరిక వృక్షము అనేటువంటి దాని కింద మనం ఎప్పుడైతే మనము అందరము కలిసి భోజనం అనేది చేస్తామో మనసులో ఉండేటువంటి అరమరికలన్నీ కూడా పోయి అందరూ బాగుంటుంది, మనకు ఆయుష్ పెరుగుతుంది, మన పనులన్నీ కూడా మనం ముందుకు సాగడానికి యోగవంతముగా ఉంటుంది, తృప్తి అనేటువంటిది కలుగు కలుగుతుంది, మనస్సుకు ఆత్మతృప్తి కలుగుతుంది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అలా చేసుకుంటే వనభోజనానికి పూర్ణ ఫలితం వస్తుంది అనేటువంటి భావనతో ఈ వనభోజనం అనేది పెట్టారు.
హ్మ్.
ఒక కులం వాళ్లకు మాత్రమే అని పెట్టలేదు తల్లి.
ఓకే. హ్మ్. హ్మ్.
అందరూ దేవాలయము అంటే అందరూ ఎలా గుడికి వెళ్తామో వనభోజనం అంటే కూడా అందరూ అలాగే కలుస్తారు.
అవును. ఓకే. అంటే ఏ ఎటువంటి భేదాలు లేకుండా అందరూ కలిసి చక్కగా జరుపుకోవాలి తప్ప ఇలాంటివన్నీ కూడా మనసులో పెట్టుకోవద్దు.
పెట్టుకోవద్దు అనేటువంటి దాంతో అక్కడికి వెళ్ళి ఉసిరిక వృక్షం మీద భోజనం చేసి మనకు ఖచ్చితంగా నెరవేరుతాయి,
హ్మ్. ఓకే.
అన్ని పనులు నెరవేరుతాయి. అది దాని యొక్క అర్థం.
ధన్యవాదాలు గురుగారు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.